సో ప్రస్తుతం మనం రాంపల్లి దగ్గర ఉన్నాం. అయితే ఇక్కడ పెద్ద Hanuman Statue ఆ చేతి విరగొట్టినందుకు గాను పెద్ద ఎత్తున ధర్నా అలాగే నిరసన కూడా తెలుపుతా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి భక్తులు అవ్వచ్చు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి నివాసులు అవ్వచ్చు, వీళ్ళందరితో కూడా ఒకసారి మాట్లాడి ఇది ఎలాంటి దుండగులు చేశారు, అలాగే ఎంతమంది ఉన్నారు, వీళ్ళకి ఏమైనా డీటెయిల్స్ తెలుసా, లేదంటే పోలీసులు వచ్చి ఎట్లాంటి చర్యలు చేపడుతున్నారు అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే, జై శ్రీ.
సో ఏంటి ముందు ఈ Hanuman Statue విరగొట్టడం ఏంది? అండ్ ముందు మనం అంటే గత కొన్ని రోజులుగా ఈ హిందూ దేవాలయాల పైన పడి హిందూ దేవాలయాలు కూల్చడం అవ్వచ్చు, ఇట్లా Hanuman స్టాచ్యూని విరగొట్టడం అవ్వచ్చు, అమ్మవారి విగ్రహాన్ని పడగొట్టడం అవ్వచ్చు, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. ఏం చెప్తారన్న దీని గురించి?
వాస్తవానికి ఇది ఎక్కడో మారుమూ సిటీలో జరిగినాయి, కొన్ని జిల్లాల్లో జరిగినాయి, కొన్ని రాష్ట్రాల్లో జరిగినాయి అని మనం ఇన్ని రోజులు అనుకునే వాళ్ళము. రాను రాను గ్రామాలకు, పక్కన మున్సిపల్లకు, చిన్న చిన్న గ్రామాలలో కూడా ఇది వ్యాప్తి చెందుతూ ఉంది.
అవును.
ఇట్లాంటి ధ్వంసం చేయడము, దొంగతనాలు చేయడము, గుళ్ళనే టార్గెట్ చేస్తూ హిందువుల మనోభావాలను దెబ్బతీసేందుకు ఇటువంటి చర్యలు జరుగుతున్నాయి. దీని మీద ప్రభుత్వమైనా పోలీసులైనా కఠినంగా చర్య తీసుకొని వాళ్ళని ఎవరైనా వాళ్ళని కఠినంగా శిక్షించాలి.
ఏం చేస్తే మంచిది అంటారు ఇట్లా దుండగులను అందరినీ ఏం చేస్తే మంచిది అంటారు?
ఒక ఒక శిక్ష అనేది కఠినంగా ఉంటే మరి మరి ఒకరు చేసేందుకు కొంచెం వెను వెనక వెనక ముందు ఆడతారు, అట్లాంటి శిక్షలు ఉంటాయి.
ముందుకు రావద్దు, అట్లాంటి శిక్ష ఏం.
కొంచెం ఇప్పుడు మానభంగం చేయాలనుకుంటే కొంచెం భయం అనేది వచ్చింది ఈ ఈ శిక్షలతోని. అలాగే ఎవరన్నా మర్డర్ చేస్తే శిక్షలు అనేటివి ఒక కఠినంగా ఉన్నాయి. అట్లాగే ఇది కూడా హిందూ దేవాలయాలని ఎవరైతే టార్గెట్ చేస్తారో, హిందువుల మనోభావాలను దెబ్బతీస్తారో వాళ్ళని కూడా ఆ విధంగానే కఠినంగా శిక్ష ఉండాలి. నాన్ బెయిలబుల్ కేసులు ఉండాలి. వాళ్ళని కఠినంగా శిక్షించి వాళ్ళకు ఆ శిక్ష విలువ అనేది ప్రతి ఒక్కరికి కూడా అరే అది చేస్తే ఖచ్చితంగా ఈ శిక్ష పడుతుంది మనకనే భయం రావాలి. అటువంటి పబ్లిక్లో చేసేందుకు కూడా వెనక ముందు అరే దేవాలయాల దగ్గర పోతే ప్రశాంతంగా ఉండాలి, ఇటువంటి చేయొద్దు అనే రావాలి వాళ్ళకి. అట్లాంటి శిక్ష అనేది కఠినంగా ఉండాలి.
మీకు ఇప్పుడు పోలీసులు ఉండవచ్చు, లేకుంటే దేవాదాయ శాఖ నుండి ఉండవచ్చు, అధికారికంగా ఏమైనా సంప్రదింపులు వచ్చినాయన్న, అంటే వీళ్ళపైన మేము చర్యలు తీసుకుంటాం అట్లా అని?
అంటే ఇప్పుడు స్థానికంగా ఉన్న పోలీసులు వచ్చి ఈ ఇప్పుడు ఇటువంటి జరగకుండా ఈ సీసీ కెమెరాలు లేవు కాబట్టి ఇట్లాంటివి జరిగినాయి. ఫర్దర్గా కూడా ఇట్లాంటివి జరగకుండా ఉండాలంటే సీసీ కెమెరాలు పెట్టాలని చెప్పారు. ఉన్నాయి కానీ అది పనిచేయకపోవడం మా దురదృష్టకరమే. ఈ ఈ సంఘటన కూడా చాలా మాకు బాధాకరము. ఇట్లాంటివి అసలు మా గ్రామంలో ఎక్కడ కూడా ఇంతవరకు జరగలేదు. ఇది మొదటిసారి జరిగింది. ఇటువంటి జరిగితే కఠినంగా శిక్షించాలి అని చెప్పి పోలీసుల్లో కూడా విన్నవించినాం. వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్నాను అన్నారు. సీసీ కెమెరాలు ఫర్దర్గా ముందుకు వెనకాల ఉన్నాయని కూడా చెక్ చేసి మేము ఎవరైతే దుండగులు ఉన్నారో వాళ్ళని పట్టుకోవడానికి ఖచ్చితంగా పట్టుకొని వాళ్ళని శిక్షిస్తామని చెప్పి వాళ్ళ సమాధానం చెప్పారు.
అయితే చూస్తే మనకి ఆ, పల్లెటూరులో కూడా ఏంటంటే ఏదో గల్లీలో కానీ ఊరు అవతల కానీ అట్లా లేదు, ఊ- ఊరి మధ్యలోనే ఉంది ఇది. ఈ స్టాచ్యూ అవ్వచ్చు, విగ్రహం, టెంపుల్ ఈ నడి రోడ్డు పైన. ఇప్పుడు ఇదైతే ఏదో మెయిన్ ట్రాక్, ఇది చౌరస్తా పక్కనే ఉంది. సో ఇట్లాంటి ప్లేస్లో మరి వాళ్ళు చేయడానికి ఎట్లాంటి ధైర్యం వాళ్ళకి అవ్వచ్చు, లేకుంటే ఈ లోకల్ వాళ్ళ వాళ్ళకి ఏమైనా సపోర్టింగ్ అట్లాంటివి ఏమైనా ఉన్నాయని అంటారా?
అంటే లేదు, ఇట్లాంటి ఇప్పుడు రోడ్ ఎంబడి కొంచెం అంటే ఇక్కడ మధ్యరాత్రి తర్వాత ఎవరు ఉండరు, జనాలు ఉండరు, అట్లా కూడా ఉండొచ్చు.
ఉమ్, ఉమ్,
తాగిన వాళ్ళు చేసి ఉండొచ్చు, లేకుంటే తాగిన మైకంలో అయినా, లేకుంటే వాళ్ళకి ఏదైనా విరక్తి చెంది కూడా చేసి ఉండొచ్చు. కానీ అట్లాంటిది మనం ఏం చెప్పలేము. కానీ ఖచ్చితంగా రోడ్డుకే ఉంది ఎందుకు చేయాలని కాదు, ఎక్కడైనా చేస్తున్నారు. గుళ్ళో ఉన్న సీసీ కెమెరా చూసుకొని వాళ్ళు అక్కడ కూడా దొంగతనాలు చేస్తున్నారు. అంటే వాళ్ళకు అద్దు అదుపు లేదు.
ఉమ్.
శిక్ష కఠినంగా ఉంటే ఇట్లాని చేసేందుకు భయపడతారు.
అంటే నేను ఎందుకంటున్నా అంటే యాక్చువల్గా ఈ విగ్రహం చుట్టూతా కూడా దగ్గర దగ్గరగా నేను చూసినంత వరకు అయితే ఒక నాలుగైదు కెమెరాలు ఉన్నాయి. సో ఆ కెమెరాలు మరి పని చేయట్లేదు అని చెప్పి మీ అంటే ఇక్కడ లోకల్ ఉండే స్థానికులకైతేనే ఖచ్చితంగా తెలిసే అవకాశం ఉంది కదా.
ఉంది స్థానికంగా ఇప్పుడు గుళ్ళో ఉన్న కెమెరాలు అయితే పనిచేయట్లేదు, అంటే రన్ అవుతున్నాయి కానీ అందులో హార్డ్ డిస్క్ ఏదో ప్రాబ్లం ఉంది, అది రావట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మిగతా ఇప్పుడు మున్సిపల్ కెమెరాలు ఉన్నాయి, అవి కూడా రన్ అవ్వట్లేదని ఇప్పుడు పోలీసు వాళ్ళు కూడా తెలిపారు. అది అది రన్ అయినా కానీ మాకు కొంచెం ఇన్పుట్ దొరుకుతుండే, ఎవరు ఎవరు చేసిర్రు అనేది పట్టుకోవడానికి తొందరగా పట్టుకోవడానికి ఉంటుండే అని చెప్పారు వాళ్ళు.
పట్టుకోవడానికి తొందర.
కాబట్టి అవి రెండు కెమెరాలు కూడా పనిచేయట్లేదు. ఆ సీసీ కెమెరాలు ఉంటే త్వరగా దొరుకుతుండే. కానీ ఇప్పటికైనా వాళ్ళు సహకరిస్తున్నారు పోలీసు వాళ్ళు. మాకు ఖచ్చితంగా వాళ్ళని ఎవరైతే దుండగులు ఉన్నారో వాళ్ళని పట్టుకుంటామని చెప్పి ఆ ఏసీపీ గారు, స్థానిక ఏసీపీ గారు వెంకటరెడ్డి సార్ వచ్చారు. వాళ్ళు మనకు మేము ఒక కంప్లైంట్ కూడా ఇచ్చినాము, వాళ్ళు కూడా స్థా వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు.
ఉమ్, అయితే ఒకవేళ ఇప్పుడు ఈ ఇది చేసిన దుండగులు ఈ ఇక్కడి లోకల్ స్థానికులు అయితే వాళ్ళపైన ఎట్లాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఎవరున్నా ఈ చర్య చేసిన వాళ్ళు ఎవరైనా సరే, ఏ మతము ఏ కులము అని కాదు, ఎవరు చేసినా, తాగిన మైకంలో చేసినా ఎవరు చేసినా వాళ్ళకి కఠినంగా ఉండాలి శిక్ష.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఫర్దర్గా ఇంకో ఇంకో దగ్గర జరగకుండా ఉండాలి. అట్లాంటిది నాన్ బెయిలబుల్ అట్లాంటి కేసులు పెట్టి వాళ్ళు బయటకు రాకుండా శిక్ష కఠినంగా ఉంటే ఇట్లాంటివి జరగవు.
ఉమ్.
ఇది చట్టంగా మన న్యాయ వ్యవస్థలో కూడా ఇది ఒక మార్పు చేయాలి. హిందూ దేవాలయాలని ఎవరైనా ధ్వంసం చేసినా, ఎవరైనా దొంగతనాలు చేసినా, ఇట్లాంటి ఏ హిందూ దేవాలయాలైనా ముస్లిం అయినా ఏదైనా ఇట్లాంటివి జరిగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష కఠినంగా ఉంటే ఇట్లాంటివి జరగవు.
Okay okay.